హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు అయితే బియ్యపు రవ్వ ఉప్మా చేస్తున్నానండి. చాలామంది ఫస్ట్లో బాగా చేసుకునేవాళ్ళు బియ్యపు రవ్వ ఉప్మా. నార్మల్గా అయితే బియ్యంని రవ్వలాగా పట్టిస్తారు, కానీ ఇప్పుడైతే ప్యాకెట్సే దొరుకుతున్నాయండి. కానీ చాలామంది బియ్యంని పట్టించుకొని రవ్వలాగా పట్టించుకొని స్టోర్ స్టోర్ చేసేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫాస్టింగ్ ఉన్నప్పుడు ఒకప్పుడు చేసుకునే వాళ్ళట అండి. ఇప్పుడైతే ఈజీగా మనకు ప్యాకెట్సే దొరుకుతున్నాయి ఇట్లా బియ్యపు రవ్వది. ఇదైతే హాఫ్ కేజీ ప్యాకెట్ అండి. ఇదైతే నేను తెచ్చేసుకున్నాను. తెచ్చేసుకొని అయితే చేద్దామని అయితే చేస్తున్నానండి. ప్రాసెస్ చెప్తాను చూసేయండి. ఫస్ట్ అయితే దీనికి కావాల్సిన సింపుల్ అండి, ఎక్కువ ఏం వేసుకోవాల్సిన అవసరం లేదు. శనగపప్పు వేసుకోవచ్చు కానీ నేను శనగపప్పు వేయలేదు. దీనికి పెసరపప్పు వేస్తేనే చాలా టేస్టీగా ఉంటుంది. మెయిన్ కావాల్సిన ఏం లేదండి, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, పెసరపప్పు, ఆయిల్ ఉంటే సరిపోతుంది. చాలా సింపుల్గా అయిపోతుంది, బాగుంటుంది టేస్ట్ కూడా. బియ్య బియ్యపు రవ్వ ఉప్మా టేస్ట్ లేకుండా ఏది ఉండదు కదండి. చాలా ఫేవరెట్, మంచి హెల్తీ కూడా. ఎందుకంటే కానీ ఎక్కువగా ఆయిల్ అనేది పట్టదు దీనికి, చాలా తక్కువ పడుతుంది. మళ్ళీ మంచిగా హెల్తీ బియ్యపుది కాబట్టి. ఓకేనండి, ప్రాసెస్ చూద్దామా. ఫస్ట్ అయితే కడాయి పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ కొంచెం తక్కువనే పడుతుంది. ఆయిల్ హీట్ అయినాకనైతే కొంచెం జీలకర్ర, ఆవాలు వేసేసుకోండి. ఆవాలు వేసుకున్నాక అవి చిటపట అన్నాక ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, పెసరపప్పు. ఎండుమిర్చి ఏం లేదండి, పోస్ట్ కోసం, టేస్ట్ కోసం అంతే. కానీ చాలా బాగుంటుందండి అది. ఇట్లా ఉప్మా లాంటి దాంట్లో, ఇట్లా పొడి ఉప్మా, ఉప్పుడు పిండి ఇలాంటి వాటికి ఎండుమిర్చి అనేది చాలా బాగుంటుంది. మంచిగా ఫ్రై అయిపోయినాకనైతే ఒక గ్లాస్ రవ్వకి ఒకటే గ్లాసు వాటర్ అండి, కొంచెం ఎక్కువ పోసుకోండి. ఎందుకంటే మసలేటప్పుడు ఎంత కొంత ఇనికిపోతుంది కదా, అందుకోసము ఒక గ్లాస్కి ఒక గ్లాసున్నర వాటర్ తీసుకొని సరిపడంత సాల్ట్ వేసేసుకొని ఎసరు మసిలినాకనైతే మనము ఈ బియ్యపు రవ్వని అందులో వేసేసుకొని కలిపేసుకోవాలి. చూడండి ఎంత లూజ్గా అనిపిస్తుందో, ఉడికినాక అంత పొడి పొడి అవుతుంది. కానీ దీన్ని మంచిగా సిమ్లో పెట్టేసుకొని ఎంత ఎక్కువసేపు ఉడికించుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి మీకు ఇది బయట దొరుకుతుంది, ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. మనం మూత పెట్టేసుకొని సిమ్లో ఉంచేసుకొని మధ్యలో ఒక రెండు మూడు సార్లు కలుపుకోండి. లేదంటే ఇట్లా కింద మాడు అనేది ఉంటుంది కదా, అట్లా ఉంచేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. చూడు, అందుకని మాడు కావాలి అనేసి అయితే ఎక్కువ కలపట్లేదు, కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎంత పొడి పొడి అయిందో చూసారా, ఇంకా ఉడుకుతా అంటే ఉడుకుతా అంటే ఇంకా పొడి పొడి అవుతూ ఉంటుంది. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి కింద కామెంట్ ఇవ్వండి. అలాగే మీకు నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.